మనం చేసిన దాన్ని 10 సార్లైనా ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. లేకపోతే ఫేక్ ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి, గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆయన అధికారంలో ఉన్నప్పుడు, అధికారం లేనప్పుడు కూడా ఫేక్ గా వ్యవహరిస్తూ సోషల్ మీడియాని ఆసరాగా తీసుకుని ఫేక్ ప్రచారం చేస్తున్నటువంటి దాన్ని తిప్పుకొట్టాల్సినటువంటి అవసరం ఉంది. కనుక ప్రచారంలో మనం డోర్ టు డోర్ వెళ్ళి చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అందుకే సోదరులారా, దీనిపైన ఈ కార్యక్రమాన్ని మనం దిగ్విజయంగా చేయాలని చెప్పేసి కోరుతూ, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా నన్ను నియమించి మొట్టమొదటి సమావేశంలో మాట్లాడే అవకాశం నాకు వచ్చినందుకు, అది అందరూ కూడా మీ వల్ల నాకు సాధ్యమైనందుకు, ముఖ్యంగా మా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే మా జాతీయ అధ్యక్షులైనటువంటి యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ బాధ్యత నా పైన పెట్టారో ఆ బాధ్యతని సక్రమంగా చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడి నుంచి సెలవు తీసుకుంటాను. నమస్కారం.